Welcome back to SS Cookings. వీటిని మా తెలంగాణలో గర్జలు అంటారు. వీటిని ముఖ్యంగా తెలంగాణలో అయితే పెళ్ళిళ్ళలో చేస్తారు, సారే అంటారు అన్నమాట. చక్కెర రవ్వతో చేస్తారు వీటిని. ఇక్కడ నేను మాత్రము పల్లీలు అలాగే బెల్లంతో చేసిన అన్నమాట. చాలా బాగా వస్తాయి చూడండి. 10 బాదాంలు, 10 జీడిపప్పులు, 4 ఇలాచీలు వేసిన చాలా బాగుంటుంది. ఒక కప్పు బెల్లం కూడా తీసుకున్నా. అలాగే వేయించిన పల్లీలు ఒక కప్పు, వేయించిన కొబ్బరి తురుము ఒక కప్పు, తర్వాత గోధుమ పిండి మైదా పిండి రెండు మిక్స్ చేసి సగం సగం కప్పు చపాతి పిండికి ఏ విధంగా విసుకుంటామో అలా విసుకోవాలి. పిండి తప్ప మిగతా అన్ని మిక్సీ పట్టేసుకుందాము. బరకగా దంచుకోవాలి. మనం రోట్లు అయితేనేమో మంచిగా దంచుకోవచ్చు, బట్ ఇక్కడ రోల్ లేదు కాబట్టి మిక్సీలో ఈ విధంగా చూపిస్తున్న విధంగా చూడండి. ప్లస్ బటన్ నొక్కుంటా మిక్సీ పట్టాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చపాతీ లాగా చేసేసుకొని అందులో సొజ్జ నింపేసి ఆ చుట్టుముట్టు నీళ్ళ పదన పెట్టాలన్నమాట. నీళ్ళ పదన పెడితే మంచిగా అంటుకుంటుంది అన్నమాట. చూడండి ఒకసారి వాటర్ ఆ విధంగా పెట్టేసి ఫోల్డ్ చేసేసి, ఇక్కడ కట్ చేసేది లేదు కాబట్టి గర్జలు కట్ చేసేది లేదు, అందుకని చెప్పేసి నేను కత్తితో కట్ చేస్తున్నా. చూడండి ఒకసారి మొత్తం కూడా ఇలాగే చేసేసుకోవాలి. పెళ్ళిళ్ళలో చేసే గర్జలలో అయితే ఒక సొజ్జ ఉండదు, ఏముండదు. ఆ పెళ్ళిళ్ళలో మాత్రము రవ్వ చక్కెరతో చేస్తారు. ఇక్కడ బెల్లము పల్లీలతో చేస్తున్నా, బాగుంటుంది అని చెప్పేసి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేయండి. అన్ని గర్జలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు నూనెలో దేవడమే. ఇంకా మంచిగా అలా నూనెలో వేసేసి తిలరా మలరా 2 సార్లు కూడా మంచిగా కాల్చుకోవాలన్నమాట. వీటిని ఆంధ్రోళ్ళు అయితేనేమో గజ్జికాయలు అంటారు, మన తెలంగాణ గర్జలు అంటారు. ఎక్కువ మట్టుకైతే పెళ్ళిళ్ళలో ఏదైనా ఫంక్షన్లలో చేస్తారన్నమాట. సారే గంప అని అంటారు కదా, ఆ సారే గంపలు గర్జలే ఉంటాయి. ఇక నుంచి ఆయన ఈ పెళ్ళిళ్ళలో చేసేటప్పుడు ఈ వీడియో చూసి కొంచెం మారితే నయం ఉండే, ఎందుకంటే మొత్తం బుర్రలు బుర్రలే ఉంటాయి అన్నమాట గర్జలలో. లోపల సొజ్జ నింపరు, ఏం నింపరు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి కలర్ఫుల్. ఈ విధంగా మాత్రమే కాల్చుకోవాలి, ఎక్కువ మాడనియ్యద్దు కూడా. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎక్కువ మాడలేవు, చాలా బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాము తిని. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మన తెలంగాణలో అయితే వీటిని గర్జలు అంటారు కదా. కాజు బాదం కూడా వేసినాం కదా, ఇలాచీలు కూడా వేసినాం కదా, ఇలాచీల ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే మన ఛానల్ వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి కామెంట్లో చెప్పేసేయండి.